జై శ్రీ mahakal. అందరికీ నమస్తే. Welcome to our channel. మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయిని జ్యోతిర్లింగ క్షేత్రంలోకి మనం అడుగు పెడుతున్నాం. మహామృత్యుంజయ ద్వారంలోకి అడుగు పెట్టాము. ఇక్కడి నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియో కూడా ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, మహాకాలుడిగా పిలిచేటువంటి మూడవ జ్యోతిర్లింగము, అదేవిధంగా శక్తిపీఠంతో కూడుకున్నటువంటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్ర వివరాలతో వీడియోస్ అనేవి ఉంటాయండి. తప్పకుండా ప్రతి వీడియో చూడండి. చూసిన తర్వాత కింద జై శ్రీ మహాకాల్ అనేటువంటి నామాన్ని కామెంట్లో పంపించడం మాత్రం మర్చిపోవద్దు. చాలా అద్భుతమైనటువంటి వీడియోస్ వస్తాయండి. ఇక్కడ ఎవరైతే మధ్యప్రదేశ్లో కొలువై ఉన్నటువంటి ఉజ్జయిని మహాకాలుడి దర్శనాన్ని చేసుకుంటారో పితృదోషాలు, అపమృత్యు భయాలు, జన్మాంతర మహాపితృశాపాలు ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయండి. ఈ కాలానికి ప్రతీకగా స్వామివారు అక్కడ కొలువై ఉన్నారు ఉజ్జయిని మహాకాలుడిగా. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మన భారతదేశంలో ఉందండి. మన తెలుగు వారికైతే చాలా తక్కువగానే తెలుసని చెప్పచ్చు. చాలా మందికైతే కుజగ్రహ దోషమున్న, పెళ్లి కావాల్సిన, సంతానం కావాల్సిన కుజగ్రహ దోషాలు, పితృదోషాలు ఉన్నప్పుడు ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దర్శనం చేసుకోండి, అక్కడ ఉండేటువంటి మహామంగళేశ్వరుడికి పూజ చేసుకోండి అని చెప్పి పండితులు సూచిస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ జ్యోతిర్లింగ దర్శనం చేసుకునే వారికి కొంతమందికి తెలుసు. మా ఇంకెంతమంది మనకుండేటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం జీవితంలో ఒక్కసారైనా చేసుకోవాలి, అష్టాదశ శక్తిపీఠాల దర్శనం చేసుకోవాలి, ఈ జన్మను సార్థకత చేసుకోవాలి అని ఆధ్యాత్మికంగా భావించే వాళ్ళకి కూడా ఉజ్జయిని మహాకాళేశ్వరుడి గురించి తెలుస్తుంది. మనకి ఇక్కడ నుంచి వచ్చే ప్రతి వీడియో మీరు చూస్తే గనక ఈ క్షేత్రాన్ని ఎప్పుడైనా ఎవరైనా పర్యటించాలనుకున్నా ఈ క్షేత్రంలో దర్శనాలకు సంబంధించి కావచ్చు, మస్ట్ విజిటెడ్ ప్లేసెస్ కావచ్చు, షాపింగ్స్ కావచ్చు, స్నానానికి సంబంధించి, స్వామివారి దర్శనాలు, అభిషేకాలకు సంబంధించి ప్రతి సమాచారాన్ని నేను చేసుకున్నటువంటి, నేను పొందినటువంటి అనుభవాల ద్వారా నా వీడియోస్ ద్వారా అందిస్తానండి. ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఇక్కడ నుంచి Ujjaini videos అన్నీ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. సో మనమైతే దీని ముందర వీడియోలో ఉజ్జయిని ప్రవేశించడం వరకు నేను షేర్ చేసుకోవడం జరిగింది. నేను ఇండోర్లో స్టే చేశానండి. దానికి ముందర ఓంకారేశ్వరంకి వెళ్ళి ఆ తర్వాత ఉజ్జయిని వచ్చాను. ఇండోర్ నుంచి ఉజ్జయిని రావడానికి నాకు క్యాబ్కి మూడు వేల మూడు వందల రూపాయలు తీసుకున్నారు. అలాగే నేను ఇక్కడ టెంపుల్కి జస్ట్ ఒక వన్ ట్వంటీ మీటర్స్ లోనే శివ్ సాగర్ అనేటువంటి ఒక హోటల్ని తీసుకున్నాను. అది ముందు రోజు రాత్రే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను నేను. సో ఆ హోటల్కి నాకు తీసుకున్నటువంటి కాస్ట్ ఒక రోజు రాత్రికి రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకున్నారండి. ఎందుకంటే నేను భస్మహారతికి వెళ్ళబోతున్నాను, జలాభిషేకానికి వెళ్ళబోతున్నాను. ఈ నేపథ్యంలో స్వామివారికి సంబంధించి ముందుగానే temple అర్ధరాత్రి ఒంటి గంటకు వెళ్లాల్సి వస్తుంది కాబట్టి హోటల్స్ నియర్ బై ఉండేలా చూసుకొని బుక్ చేసుకున్నాను అనమాట. నేను చెప్పేటువంటి కాస్ట్లు ఏవైనా కూడా ప్రతిదీ మీకు పర్వదినాల్ని బట్టి, విశేష మాసాల్ని బట్టి, అక్కడుండే పూజల్ని బట్టి మారిపోతాయండి. మనం ఇక్కడ గేట్ నెంబర్ ఫోర్ దగ్గర ఉన్నాము. ఇది విఐపి గేట్ అని కూడా అంటారండి. అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇటువైపే వెళతారు. అదేవిధంగా శీఘ్ర దర్శనానికి సంబంధించినటువంటి టికెట్స్ కౌంటర్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. రెండు వందల యాభై రూపాయలు పర్ హెడ్ ఇస్తే చిన్న పిల్లలతో సహా, ఐదేళ్లు దాటినటువంటి పిల్లలతో సహా ప్రతి ఒక్కరికి రెండు వందల యాభై రూపాయలు ఇస్తే గనక మనకు ఒక విఐపి దర్శనంలాగనమాట. స్వామివారిని దగ్గరుండి చూడటం మాత్రమే కాదు, తొందరగా దర్శనం అయ్యేటువంటి మార్గం ఇది. ఇది విశేషమైనటువంటి పర్వదినాలప్పుడు వాటప్పుడు ఈ టికెట్ అనేది ఉండదంటండి. అవైలబిలిటీని బట్టి టికెట్ అనేది ఉంటుంది, టైమింగ్స్ని బట్టి, దర్శనాన్ని బట్టి, అక్కడ జరిగేటువంటి సేవల్ని బట్టి. నేను అటువంటివేం లేకుండా ప్లాన్ చేసుకున్నాను కాబట్టి టూర్ ఇదిగో రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి నేను లోపలికి ప్రవేశించడం జరిగింది. నేను ఉజ్జయిని స్టార్ట్ అవుతున్నాను అనంగానే నాకు తెలిసినటువంటి గురువు గారి ద్వారా, అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు, పండితుల ద్వారా ముందుగానే దర్శనానికి వస్తాను, భస్మహారతికి టికెట్ కావాలి అని చెప్పి అడగటం జరిగిందండి. సో వారు నాకు వారి శిష్యుల్ని పంపించడం జరిగింది. అందుకే నేను అక్కడ హోటల్లో దిగిన వెంటనే జస్ట్ సరౌండింగ్స్ చూద్దాము అని అడుగుపెట్టి గురువుగారికి నేను వచ్చాను అనేటువంటి సమాచారం ఇచ్చేందుకు ఫోన్ చేస్తే గురువుగారు వెంటనే రామ్మ దర్శనానికి దర్శనానికి లోపలికి రామ్మా అని చెప్పారు. ఇంకా వెంటనే ఆలోచించకుండా బ్యాగ్స్ కూడా నేను ఇంకా రూమ్లో పెట్టలేదండి. అక్కడ పెట్టి గురువుగారు వారి శిష్యుల్ని పంపించగానే లోపలికి వెళ్ళిపోయానన్నమాట. రెండు వందల యాభై రూపాయలు టికెట్ తీసుకున్నాను. లోపలికి ప్రవేశించి ఫస్ట్ మహాకాళుడి దర్శనం. మనస్ఫూర్తిగా స్వామివారికి దండం పెట్టుకోండి. నెక్స్ట్ స్వామివారికి సంబంధించిన విశేష సేవలతో కూడినటువంటి వీడియో అందిస్తాను. ఇక్కడ ఉండేటువంటి ప్రతి విశేషాన్ని నాకు తెలిసినంతలో మీతో పంచుకుంటాను. స్వామివారి ఇక్కడ దక్షిణముఖంగా ఆయన రూపం అనేది, పానవట్టం అనేది కలిగి ఉంటారండి. ఈయన్ను మహాకాలుడు అంటే ఈ కాలానికే ప్రతీకగా జ్యోతిర్లింగాలుగా ఒకటిగా మనకిక్కడ అడుగు పెట్టినంతనే చాలు అపమృత్యు భయాల్ని తొలగించేవారిగా. అంటే చాలా మంది ఇళ్లలో మనకి తెలియకుండానే జన్మాంతరాలుగా యాక్సిడెంట్స్ జరగడము, తెలియనటువంటి కొన్ని వ్యాధులు పట్టి పీడించడము, మనం స్కానింగ్స్ తీయించుకుంటాము, లేకపోతే ఎప్పటికప్పుడు టెస్టులు చేపిస్తాము, ఒక్కటి రిపోర్ట్స్ అనేది అందదు. బట్ మన లోపల మాత్రము తెలియనటువంటి ఆ వ్యాధి నొప్పుల రూపంలోనో మానసికంగానో శారీరకంగానో పీడిస్తూ ఉంటుంది. అదేవిధంగా యాక్సిడెంట్స్ విపరీతంగా జరగడం, ఎప్పటికప్పుడు చిన్న వయస్సులోనే వాళ్ళ ఇంట్లో ఏదో ఒక మృత్యు అనేది ఆ ఇంట్లో ఎవరో ఒకరిని కబళిస్తూ ఉండటం లాంటివి జరుగుతాయి. ఈ దోషాలు తొలగిపోవాలి అంటే, పితృశాపాలు తొలగిపోవాలి అంటే జీవితంలో ఒక్కసారైనా ఉజ్జయిని మహాకాలుడి దర్శనాన్ని చేసుకోవాలి. మనం స్వామివారి దర్శనం చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇక్కడే ప్రాంగణం ఉంటుందండి. అది బాగా తెలిసిన వాళ్ల ద్వారా ఈ పైకి రాగలుగుతాము. ఈ ప్రాంగణం అంతా ఏంటంటే మనకిక్కడే రుద్రాభిషేకం చేసి మహాకాలుడి ఎదురుంగా ఎవరికైతే అపమృత్యు భయాలు వాళ్ళ కుటుంబాల్లో ఉన్నాయి అని తెలుసో సో వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఇక్కడ రుద్రాభిషేకం చేసి మహామృత్యుంజయ మంత్రంతో ఒక ప్రత్యేకమైనటువంటి పూజని మీరు చూశారు కదా, కలిశాలు అవి పెట్టారు. సో అక్కడ పెట్టి పూజ అనేది చేపిస్తారు. దీనికి కొంచెం స్పెషల్గా మనకు అక్కడ తెలిసినటువంటి పండితులు ఉండాలండి. వారి ద్వారా మాత్రమే ముందుగా ఒక నెల ముందరో రెండు నెలల ముందరో బుక్ చేసుకొని స్వామివారి ముందరే కూర్చొని పూజ చేసుకునేలా ఉంటుంది. ఇదంతా కూడా భస్మహారతికి సంబంధించినటువంటి ప్రాంగణంగా పిలుస్తారండి. జలాభిషేకం, భస్మాభిషేకం వంటివి పొద్దున్న మూడు గంటలకి ఇక్కడ మొత్తం జనమంతా నిండిపోతారు. అవి ముందు ముందు మన వీడియోల ద్వారా మీరంతా చూస్తారు. నేనిక్కడ దర్శనం అయిపోయిన తర్వాత నాకెవరైతే ఈ అవకాశాన్ని ఇచ్చారో ఆ పండితుల్ని కలుద్దాము. నెక్స్ట్ డే మార్నింగ్ నాకు భస్మాభిషేకం టికెట్స్ కావాలన్నమాట. యాక్చువల్లీ అయితే మనకు అక్కడ కౌంటర్స్ అవైలబిలిటీలో ఉంటాయండి. ఒక రెండు రోజుల ముందర వచ్చామంటే అప్పుడు ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా మనకి భస్మాభిషేక భస్మాభిషేకం అనేది అవైలబిలిటీలో ఉంటే గనక మనం మూడు వందల యాభై రూపాయలు పే చేస్తే టికెట్స్ అనేవి అక్కడ కౌంటర్లో ఇస్తారండి. లేదంటే ఆన్లైన్లోనే మనం ఈ క్షేత్రానికి ప్లాన్ అనేది చేసుకున్నప్పుడు ఒక రెండు నెలల ముందు నుంచే, నెల రోజుల ముందు నుంచే మనం ఏ రోజు వెళతామో ఆ రోజు ఉదయంకి భస్మాభిషేకం అనేది టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. బట్ నేను తెలిసినటువంటి గురువుల ద్వారా వచ్చాను కాబట్టి వారు వారికి చెప్పడము, నాకు టికెట్స్ పెట్టిస్తాను అని చెప్పి పది రోజుల ముందరే నా ఆధార్ కార్డులు అనేవి వాట్సాప్లో తీసుకున్నారు. బట్ సడన్గా గురువుగారు అక్కడ కూర్చున్నప్పుడు ఆలయ ప్రాంగణంలో నాతో చెప్పారనమాట, అమ్మ భస్మాభిషేకం ఇవాళ చాలా డిమాండ్ ఉంది, టికెట్స్ అనేవి దొరకలేదు, ఇప్పుడు స్వామి దర్శనం బాగా చేసుకున్నారు కదా, మీకు కావాలంటే ఇంకొకసారి తీసుకువెళ్తాను, ఇంకోసారి ప్రశాంతంగా చూసి దండం పెట్టుకోండి అని అన్నారు. ఇంకంతే అండి. అసలు ఉజ్జయినిలో అడుగు పెట్టిన తర్వాత భస్మాభిషేకం గనక చూడలేకపోతే, అందులోనూ నాలాంటి బాగా పిచ్చున్న వాళ్ళకి అక్కడికొచ్చి ఆ సేవ వినియోగించుకోలేకపోయాము అంటే ఇంకా చూడండి ఎలా ఉంటుంది. నాకు ఇంకా కళ్ళల్లో నీళ్ళు ఒక్కటే తక్కువ అనమాట, వచ్చేస్తున్నాయి బయటకి, బట్ ఆపుకుంటున్నాను. ఇదేంటి గురువుగారు ఇలా అంటున్నారు, నేను ఎంత తప్పించిపోయాను, పదిహేను రోజుల ముందరే ఆధార్ కార్డ్స్ పంపించాను, ప్రతి క్షణం వారితో టచ్లో ఉన్నాను, నాకు టికెట్స్ కావాలి అని చెప్పి ఇంకా ఒక్కటే మహాకాలుడికి ఆ లోపలికి వెళ్ళటము. మీరు చూసారు కదా గ్రిల్స్, స్వామి నేను ఎలా అయినా నీ భస్మాభిషేకం చూడాలి, నువ్వు నాకు అవకాశాన్ని కల్పించాలి, నా నాకెంత ఇష్టము, నేను ఎంత తపన పడుతున్నాను అనేది నీకు తెలుసు అని చెప్పి ఒకటే అడిగానండి. అడిగితే ఇంకా ఆయన చూద్దామమ్మా, నేను బాగా బ్రతిమాలన్నమాట. గురువుగారు ప్లీజ్ అండి, నాకు ఎలా అయినా మీరు ఇప్పించాలి, ఒక్క టికెట్ పోనీ నా ఒక్కదానికి ఇప్పించండి, మా అమ్మగారు మా బాబు రాలేకపోయినా నా ఒక్కదానికైనా ఇప్పించండి అన్న. లేదమ్మా, ఇదంతా ఆన్లైన్ చేసేసారు ప్రాసెస్, ఇప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో మేం చెప్పినా కూడా రికమెండేషన్స్ లేవమ్మా ఇప్పుడు అని అన్నారు. అన్న ఆయన ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే ప్రాంగణంలో కూర్చోమ్మా అన్నారు. సో మహామృత్యుంజయ మంత్రం అనేది ఈ ప్రాంగణంలో ఎప్పుడూ మోగుతూ ఉంటుందండి. అక్కడ కూర్చున్నాను, కూర్చొని స్వామివారి ధ్యానం చేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత గురువుగారు మళ్ళీ వచ్చారు. పండిట్జీ అంటారు అక్కడ. సో వారు వచ్చారు. వచ్చి సరే అమ్మా నేనైతే ప్రయత్నిస్తున్నాను, తెలిసిన వాళ్ళని పంపించాను, సాయంత్రం ఐదు గంటల లోపల వస్తే గనక నీ అదృష్టం, లేకపోతే ఇదే దర్శన భాగ్యం అనుకో అమ్మా, నెక్స్ట్ టైం మళ్ళీ చూద్దాము అనేటువంటి మాట అనేశారు. నేనైతే స్వామి మీదే భారం వేశా, నేను ఎలాగైనా నీ భస్మాభిషేకం చూడాలి, నువ్వు నాకు అవకాశాన్ని ఇవ్వాలి అని. ఎందుకంటే ఆన్లైన్లో కానీ లేదంటే ఆ టైంకే వెళ్ళి కౌంటర్ దగ్గర నిలబడేటువంటి అవకాశం కూడా లేదండి. ఫార్టీ ఎయిట్ అవర్స్ బిఫోరే వెళ్ళి మనం కౌంటర్ దగ్గర టికెట్ తీసుకోవాలంట. సో ఇంకా మొత్తం పరిస్థితి చెయ్యి దాటి ఉందన్నమాట. మరి నాకు భస్మాభిషేకం టికెట్ వచ్చిందా లేదా, ఎలా వచ్చిందనేది నెక్స్ట్ వీడియోస్లో మీరు చూస్తారు. మొత్తానికి గురువుగారు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆశ ఉంది అని చెప్పి నన్ను పంపించేశారు. ఎలాంటి డబ్బులు నా దగ్గర తీసుకోలేదండి. జస్ట్ ఆ మాటని తప్పకుండా స్వామి మీద భారం వై మహాకాలుడికి దండం పెట్టుకో అన్నారు అంతే. సరే, ఆ ప్రాంగణంలోనే ఉన్న టెంపుల్స్ మొత్తం మీకు నేను చూపించాను. మనకి ఇక్కడ ఉజ్జయిని temple అనేది మూడు ఫ్లోర్స్గా ఉంటుందండి. ఒక ఫ్లోర్లో మనకి ఉజ్జయిని మహాకాలుడిగా స్వామి ఉంటారు, అండ్ కింద ఫ్లోర్లో ఓంకారేశ్వరుడిగా ఉంటారు, అండ్ తర్వాత ఫ్లోర్లో నాగేశ్వరుడు, నాగచంద్రేశ్వరుడు అంటారు. మనకిది నాగపంచమి శ్రావణ మాసంలో మాత్రమే ఒక్కరోజు మాత్రమే ఆ టెంపుల్ని ఓపెన్ చేస్తారండి. మిగతా రెండు మనం చూడగలుగుతాం. ఆ రెండు మీకు కూడా ఆ రెండు కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించాను. అదేవిధంగా కాలభైరవుడు ఉంటారు, సతీదేవిగా అమ్మవారు ఉంటారు. మనకి ఉజ్జయిని మహాకాలుడి గర్భాలయం ఏదైతే ఉందో అందులోనే లోపల గణపతి ఒక పక్క, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఒక పక్క, వెనకాల పార్వతీమాతగా అమ్మవారు కొలువై ఉంటారండి. ఇవన్నీ మనం దగ్గరగా కూర్చున్నప్పుడు దర్శనం చేసుకున్నప్పుడే అక్కడ ఉండే అఖండ దీపాల్ని క్షణకాలం దర్శనం ఏదైతే ఉంటుందో అప్పుడే ప్రతీదీ గమనించి దక్షిణముఖంగా ఉన్నటువంటి స్వామివారి దర్శనం చేసుకోవాలి. మనకి ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా దక్షిణం వైపుగా పానవట్టం ఉండి స్వామివారి దర్శనం ఉండేది ఓన్లీ ఉజ్జయిని మహాకాలుడు మాత్రమే. దక్షిణం అంటేనే మనకు తెలుసు కదండి యమధర్మరాజు స్థానం. అంటే మనకి ఇక్కడ ఈ జ్యోతిర్లింగంలో కొలువైన మహాకాలుడి దర్శనం ద్వారా అపమృత్యు భయాలు తొలగిపోతాయి. ఇక్కడ అడుగు పెట్టినంతనే ఎటువంటి దోషమైనా కూడా కాలి బూడిదైపోతుంది అని చెప్పి నమ్మాలన్నమాట.
మిగతా క్షేత్రాల్లాగే ఇక్కడ కూడా మనకి స్పర్శ దర్శనం అనేది అవైలబిలిటీలో ఉంటుంది. బట్ ఇప్పుడు కొన్ని ఏళ్లుగా వీటిని బాగా రిస్ట్రిక్ట్ చేసేసారనమాట. లోపలికి ఎవరిని పంపించడం లేదు. బయట నుంచి భస్మహారతి మాత్రమే చూడగలుగుతాం. ఎందుకు ఇన్నిసార్లు santhoshi భస్మహారతి అంటోంది, ఎప్పుడూ లేంది అని అని మీ అందరికి అనిపించవచ్చు. ఆ వివరాలు ముందుండేటువంటి వీడియోస్ చూడంగా మీకే అర్థమవుతుందండి ఎందుకు అంత ప్రత్యేకంగా చెప్తున్నాను. అండ్ ఇప్పటి వరకు మీరు యూట్యూబ్లోనే ఎక్కడా చూసి ఉండరు. ఆ భస్మాన్ని ఎక్కడి నుంచి తీసుకువస్తారు, ఆ ప్రదేశాన్ని మీకు నేను చూపిస్తాను, ఆ భస్మాన్ని తీసుకొచ్చే విధానాన్ని చూపిస్తాను, భస్మహారతి మొత్తం కూడా కళ్లకు కట్టినట్టుగా చూపిస్తానండి. అందుకే చూసే ప్రతి వీడియోకి జై శ్రీ మహాకాల్ అనేటువంటి నామస్మరణ, మీరే స్వామివారి దర్శనం చేసుకున్నాను అనేటువంటి అనుభూతిని పొందండి. స్వామి నామస్మరణతో ఈ వీడియోలు నాకు తెలిసినంతలో నాకుండే చాలా చిన్న జ్ఞానంతో నేను పొందిన అనుభవాల్ని వీడియోల రూపంలో మీకు పెడతానండి. వాటిని మీరు అనుభూతి పొందండి. తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి క్షేత్రాలు సందర్శించాలి అనేటువంటి మీ సంకల్పాన్ని భగవంతుడు వింటాడు. నేనైతే స్వామివారి దర్శనం చేసేసుకొని ఒక అరగంట గంటకు పైగానే ఆ ప్రాంగణంలో స్వామి ముందరే స్వామిని చూస్తూ గడిపానండి, ఆ గ్రిల్స్ దగ్గర కూర్చొని. బట్ భస్మహారతి కావాలి, భస్మహారతి కావాలి, ఇదే జపాన్ని జపించానన్నమాట. ఇంకా ఆ తర్వాత మనం బయటకు వచ్చేసాము. స్వ చెప్పి పంపించేశారు, ఐదు వరకు ఉండమ్మా, ఐదు గంటలకి నేను ఏ విషయం నీకు చెప్తాను సాయంత్రం అన్నారు. సో బయటకు వచ్చిన వెంటనే బడా గణేష్ అంటారండి. మనకిప్పుడు కాశీ వంటి క్షేత్రాలకు వెళితే డుండి గణనాథుణ్ణి ఎలా దర్శించుకోవాలని చెప్తారు. మీరు ఇందాక temple ప్రాంగణంలో చింతామణి గణేష్ అని చూశారు. ఆయన చింతల్ని తొలగించేటువంటి గణపతి అనమాట. అదేవిధంగా ఇప్పుడు మీరు చూసినటువంటి ఆలయ ప్రాంగణము బడా గణేష్ temple ప్రాంగణం అంటారు. ఉజ్జయిని వచ్చాము అంటే కొన్ని టెంపుల్స్ తప్పకుండా చూస్తేనే ఆ క్షేత్ర ఫలితం దక్కుతుంది అని చెప్పి ఆ క్షేత్ర శాస్త్రం ఏదైతే ఉంటుందో వాటికి రిలేటెడ్గా ఉంటాయి కదండి, అందులో బడా గణేష్ని తప్పకుండా దర్శించుకుంటారనమాట. అలా బడా గణేష్ temple ప్రాంగణంలోనే మనకి ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామివారు ఉంటారండి. ఇవన్నీ కూడా మీరు కొంచెం లోతుగా ఆలోచిస్తే ప్రతీదీ కూడా అపమృత్యు భయాల్ని తొలగించేది, మన జీవితంలో ఉండేటువంటి పితృదోషాలు పితృశాపాలకు రిలేటెడ్గానే ప్రతీదీ కనిపిస్తుందండి. పంచముఖ ఆంజనేయ గణపతిలో మనకి నాలుగు ముఖాలు కనిపిస్తాయి, కానీ వెనక ఉండేటువంటి ముఖం ఎప్పుడూ కూడా ఏ ఆలయంలో కనపడదు. బట్ ఈ ఆలయంలో మీరు ప్రత్యేకంగా స్వామివారిని ఐదు ముఖాలు ఉండే విధంగా దర్శనం చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రత్యేకంగా పురాతనంగా ఉన్నటువంటి కొన్ని శివలింగాల్ని కావచ్చు, శివ పార్వతుల్ని కావచ్చు, గణేశుణ్ణి కావచ్చు ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారు ఇక్కడ దుర్గాదేవిగా దర్శన భాగ్యం కల్పిస్తారు. అమ్మ దర్శనం కూడా చేసుకోవచ్చండి. ఇలా మేము ఇక్కడ ఉండేటువంటి టెంపుల్స్ అన్నీ కూడా దర్శనం చేసుకొని ఇదంతా కూడా గేట్ నెంబర్ ఫోర్ ప్రాంగణంలోనే మనం ఉన్నాము. ముందు ముందు మీరు మిగతా గేట్స్ కూడా చూస్తారండి. అలా రూమ్ దగ్గరకు వచ్చేసి కాస్త ఫ్రెష్ అప్ అయిపోయి, అంటే మేము రూమ్లోకి అసలు రాలేదు కదండి, బ్యాగ్స్ అనేవి రిసెప్షన్ దగ్గరే పెట్టేశాము, నేను హోటల్ కూడా చేంజ్ అయిపోయాను, ఇన్ని చేశాను కానీ రూమ్లోకి రాలేదన్నమాట. ఇప్పుడు రూమ్లోకి వచ్చి హోటల్ అనేది చేంజ్ అయ్యి ఇంకో రూమ్ అనేది తీసుకొని, ఇవన్నీ మీరు ముందు వీడియో చూస్తే అర్థమవుతుందండి.
కాస్త ఫ్రెషప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకొని మస్ట్ విజిటెడ్ టెంపుల్స్, మనం ఉజ్జయిని వస్తే తప్పకుండా చూడాల్సినటువంటి కొన్ని దేవాలయాలు ఉన్నాయన్నమాట. అవి చేసుకుంటేనే ఈ క్షేత్రం ఏదైతే దర్శించామో దాని ఫలితం దక్కుతుంది. మరి ఆ క్షేత్రాల పర్యటనకు మనం వెళ్ళబోతున్నాము. ఎటువంటి విశేషాలు ఉన్నాయి, ఏమేం క్షేత్రాలు అంటే అక్కడ ఉండేటువంటి ఆలయాలు ఉజ్జయినిలో మనం ఏమేం దర్శించాము, మరి నాకు భస్మహారతి టికెట్ ఎన్ని గంటలకు వచ్చింది, ఎలాంటి ట్విస్ట్ల మధ్య వచ్చింది, ఇవన్నీ కూడా ముందు ముందు చూస్తారు. మీరు ఎప్పుడైనా భస్మహారతి చేయించుకోవాలన్నా కూడా ఆ కౌంటర్స్ కావచ్చు, ఆ డీటెయిల్స్ కావచ్చు, ప్రతిదీ కూడా కూలంకషంగా వీడియోస్ అనేది అందిస్తాను. అండ్ మోర్ ఓవర్ ఇవేనా ఇంకా పూజల వీడియోస్ అందించవా santhoshi అని కూడా మీలో చాలామంది అనుకోవచ్చు. ఎస్, పూజల వీడియోస్ కూడా మన ఛానల్లో వీటికి సైమంటేనియస్గానే, సో ఒకవేళ ఇవి పెడుతూ ఉన్నా వాటిని కూడా అందిస్తూ ఉంటానండి. తప్పకుండా చూస్తూ ఉండండి మన ఛానల్ని. లైక్ చేయడం మర్చిపోవద్దు వీడియో. నమస్తే.